నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మంచి టేస్టీ టేస్టీ హెల్దీ పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా టేస్ట్ అయితే ఇంకా సూపర్ అండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే ఇంకా అసలు పక్కన కూరలు ఉన్నా కూడా చూడమండి, అంతా బాగుంటుందన్నమాట ఈ ఉలవల పచ్చడి. ఇప్పుడు ఈ ఉలవల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ దానికోసం నేను ఒక చిన్న టీ గ్లాస్ ఉలవలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి తెల్ల ఉలవలు, కొన్ని నల్లవి కూడా ఉంటాయండి. నల్ల ఉలవలు ఏంటంటే పొట్టు తీయాలి, ఇవి తెల్లవి కాబట్టి పొట్టు తీయక్కర్లేదు, డైరెక్ట్ వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఉలవల్ని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు వీటిని వేయించుకోవాలండి. మంట సిమ్ టు మీడియంగా పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు కలర్ వస్తున్న టైంలో మంచి సువాసన వస్తుందండి ఇవి వేగుతుంటే ఉలవలు. ఇవి వేయించుకొని ఉట్టి కూడా తినొచ్చు, లేదంటే గుగ్గులుగా వండుకొని కూడా తినొచ్చండి. ఉలవలతో ఎన్నో రకాల రెసిపీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చినాయి ఉలవలు. ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంట అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మన కారంకు తగ్గట్టు ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకోండి. మీ కారం ఎండుమిర్చి కారంను బట్టి వేసుకోండి. పది, నేను కారం తక్కువ ఉన్నాయని పదిహేను వేసానండి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కరివేపాకు ఎండుమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు మనకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, ఇంకా ఉలవలు ఇవన్నీ చల్లగా రావాలి, చల్లగా అవ్వాలి. ఇవి చల్లగా అయ్యేలోపు మనం ఇంకో గిన్నెలో వేడి నీళ్ళు తీసుకొని ఒక సగం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక నిమ్మకాయలో సగం అయితే చింతపండు సరిపోతుందండి. వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఉలవలు మొత్తం పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. వేడిది మిక్సీ జార్లో వేస్తే మిక్సీ జార్ పాడైపోతుంది అనమాట. ఇలా వేసిన తర్వాత ఇది చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని ముందు ఉలవలు మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి. అందులోనే మనం నానబెట్టుకున్నాం కదా ఆ చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చూడండి, చక్కగా మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. నేనైతే చింతపండులో వాటర్ వేసానండి. వాటర్ కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకొని ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు కొంచెం జారుగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం గట్టిగా ఉంటేనే పచ్చడి బాగుంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఒక బౌల్లోకి తీసుకోండి పచ్చడి అంతా. ఇప్పుడు ఇందులో పచ్చి ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
అంటే ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు ఫ్లేవరు ఆ ఉల్లిపాయలు పంట కింద పడుతూ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తాలింపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోండి. అందులోనే ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ, ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఏ పచ్చళ్ళల్లో అయినా ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక సగం ఉల్లిపాయ అందులో వేసుకున్నాం కదా, ఇంకొక సగం ఉల్లిపాయ పోపులో వేసుకొని ఉల్లిపాయ ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉలవల పచ్చడిలో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే ఇంకా అద్దరిపోతుందండి, ఇంకా పేరు పెట్టక్కర్లేదు, అంత బాగుంటుంది. పిల్లలతో సహా మొత్తం ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందన్నమాట. చూస్తుంటేనే నాకైతే నోట్లో నోళ్ళు నీళ్ళు ఊరిపోతున్నాయండి, ఎప్పుడు తిందామా అని. కలరు ఆ పచ్చడి చూస్తే బాబా సూపర్ అండి. ఒకసారి బాగా ట్రై చేయాలండి. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.